హలో అండి, ప్రైజ్ the lord. మీ అందరికీ రేయి మొదటి జామును చేసే ఈ చిన్న ప్రార్థనలో ఏకీభవించండి.
మహాపరిశుద్ధుడైన మా దేవ తండ్రి, సర్వోన్నతుడు ప్రభువ, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి ప్రభువ, సమస్త వెరిగిన సమర్థుడు నీవే కదా ప్రభువ. భూమి ఆకాశాన్ని సృష్టించిన గొప్ప దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభువ. మహాదేవా నీకు స్తుతులు స్తోత్రములు ప్రభువ. ఆదియు అంతం నీవైన గొప్ప తండ్రి, నీకే కోట్లాది వందనాలు స్తుతులు స్తోత్రములు ప్రభువ. అయ్యా అయ్యా అయ్యా, మరి మమ్మల్ని ప్రభువ మరి మిక్కిలిగా ప్రేమించిన ఆయన ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచి తండ్రి రాత్రి అంతా కాచి కాపాడి ప్రభువ, మరలా నాయన తండ్రి నాయన ఈ తెల్లవారుజాము సమయం నీ కృపచే మాకిచ్చిన అవకాశాన్ని భాగ్యాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు ప్రభువ. ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచావు ప్రభువ. అయా నూతనమైన దినాన్ని ఇచ్చి ప్రభువ తండ్రి నాయన, అయా ఈ రేయి మొదటి నాయన తండ్రి జామున ప్రభువ, అయా మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు స్తుతులు ప్రభువ. తండ్రి ఈ దినమంతా మీ కాపుదల మీ కంచుంచండి, మీ బలిష్టమైన రెక్కల కింద భద్రపరచమని అయా మా పని పాటలో మీ కాపుదల మీ కంచుంచు నాయన. అయా అయా మా ప్రయాణాల్లో ప్రభువా, అయా మేము వెళ్ళే ప్రయాంతరం వచ్చే ప్రయాంతరం మీ దేవదూతలు కంచుంచండి. అయా తినే ఆహారాన్ని తాగే నీరుని పీల్చుకునే గాలిని సహితం మీరే ముందుగా ముట్టి శుద్ధీకరించమని, పరిశుద్ధుడిగా మహోన్నతుడిగా సర్వోన్నతుడిగా మాకు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.